హాయ్ హలో అండి, ఒక చిన్న వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మన ఆడవాళ్ళకి ఉపయోగపడిద్దని చెప్పేసి మీ అందరికి కూడా ఇదైతే చెప్దామని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనకి వంటగదులు అయితే బొద్దింకలు బల్లులు చాలా అంటే చాలా బాగా తిరిగే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చూపిస్తున్నాను చూడండి. అదైతే ఎట్లా తన్నుకుంటుందో చూడండి. నాకైతే అబ్బా ఎంత హ్యాపీగా అనిపించిందంటే, ఇది దస్తంటే అంత హ్యాపీగా అనిపించింది. అంటే జీవహింస చేయకూడదు, కాకపోతే దానివల్ల మనకి ఇబ్బంది ఉంది కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఇదైతే జెల్ వాడాను. ఇదేంటో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది సూపర్ జెల్ అనమాట, safe and easy super gel. ఇది వాడడం వల్ల అయితే మనకి చాలా అంటే చాలా సేఫ్టీ, ఈజీ అండ్ బొద్దింకలు కూడా చాలా త్వరగా చచ్చిపోతాయి. హిట్ స్ప్రే చేయడం వల్ల ఏంటంటే అది స్ప్రే చేసినప్పుడు నాకే ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటుంది. అలాంటిది మనం ఆ స్ప్రే చేసినప్పుడు ఆ స్ప్రే అంతా గిన్నెల మీద కావచ్చు, లేకపోతే మేబీ పిల్లలు ఉన్నా కానీ అది పీల్చుకోవడం వల్ల వాళ్ళకి శ్వాస అనేది కొంచెం ఉక్కిరి బిక్కిరిగా అయినట్లు అవుతుంది. అందువల్ల ఏంటంటే హిట్ అయితే వాడమాకండి. అది దేనికి వాడాలో హిట్ కూడా చెప్తాను ఈ వీడియోలోనే. చూస్తున్నారు కదా, బల్లిని చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారు కదా, ఇందాక చెప్పాను కదండి హిట్ దేనికి వాడాలో. బల్లులు ఎక్కువ తిరుగుతుంటాయి కదా, చిన్నగా బల్లుల్ని కొంచెం అటు పక్కకంటే అవి మాత్రం జరుగుతాయి కాబట్టి వాటి మీద ఈ బల్లుల మీద హిట్ స్ప్రే చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మత్తులాగా వచ్చేసి అది కింద పడిపోద్ది అనమాట. ఇంకా తర్వాత మనం బయట పడేసుకోవచ్చు. ఇంకా అది ఎక్కడి నుంచి పడిపోయిందంటే హాల్లో వాషింగ్ మిషన్ పై
లైట్లలో అయితే దూరిద్దండి. ఇంకా అందులో అయితే రెండు పక్కల స్ప్రే చేసాము, ఇంకా మత్తు కింద పడిపోయింది. అది చూపిస్తున్నాను చూడండి. మీ అందరికి ఉపయోగపడుద్దని చేశాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.